హలో అండి, welcome to our channel. ఈరోజు గార్డెనింగ్ వ్లాగ్ కాకోకుండా ఒక ఫెస్టివల్ వ్లాగ్ అయితే ఈరోజు మీ ముందు పెడుతున్నానండి. ఈరోజు కృష్ణాష్టమి కదా, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. నేను గోవింద సేవ ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉంటాను. నిన్న ఆ అక్క పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి అనేది చెప్తూ ఉంది కదా, నేను చూస్తూ ఉంటే నాతో పాటుగా మా ఇద్దరు పిల్లోళ్ళు కూడా చూసినారండి ఆ వీడియోని. చూసి మేము చేస్తాము ఈరోజు పూజ అని మా అబ్బాయి తన ఫ్రెండుని తీసుకొని వచ్చినాడు. తర్వాత మా పాప ముగ్గురు కలిసి అయితే ఈరోజు పూజ చేసినారండి. వాళ్ళ ఫ్రెండ్ని అయితే ఇక్కడికి మా గార్డెన్లో ఉన్న పువ్వులను తెంపడానికైతే కిందికి పంపించినాడు. తనేమో నిన్న పెట్టిన పువ్వులు ఏవైతే ఉన్నాయో అవి అవి తీస్తూ పూజా రూమ్ను శుభ్రం చేస్తూ ఉన్నాడండి. మేము వాళ్ళు ఉండి మాకు వచ్చినట్టుగా మేము చేస్తామమ్మా అని చెప్తున్నారు. నేను అందుకు ఓకే అని చెప్పాను. నీట్ నీట్గా రాధాకృష్ణ పటం అయితే ఒకటి ఉండింది ఇంట్లో. ఆ పటానికి నీట్గా తూడ్చి గంధం పెట్టి బొట్లు అయితే పెట్టుకున్నారండి. నేను వాళ్ళు చేసే పూజకి ఏం ఏం చెప్పలేదు, వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకొని అని నేను గమ్మున్నే చూస్తూ ఈ విధంగా వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా తను చెప్పింది విని మేము అప్పుడప్పుడు చేసేది చూసి వీళ్ళు ఈరోజైతే ఈ విధంగా చేస్తున్నారు పూజ. నిజంగా చాలా సంతోషం అయిందండి. తప్పులు తప్పు చేసినారా రైట్ చేసినారా అనేది పక్కన పెడితే వాళ్ళు పూజ చేయాలి అనేది ఇంట్రెస్ట్ అయితే కలిగింది కదా, అందుకు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ దీపాలకి ఫ్లవర్స్ని పెడుతున్నారండి. వాళ్ళట నేను పెడుతుంటే చూసినారంట, అది గుర్తుకు తెచ్చుకొని మళ్ళీ ఫ్లవర్స్ ఇవి ఫ్లవర్స్ ఇవ్వు అని అడిగి మరి ఆ దీపాల చుట్టూ ఫ్లవర్స్ పెడుతూ ఉన్నారండి. ఇక్కడ వాళ్ళకు తెలిసిన శ్లోకాలను అయితే చదువుకుంటున్నారు ఇద్దరు. మా పాప కూడా చదువుతూ ఉంది, వినండి ఒకసారి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
పూజాం కరిష్యామి. త్రావసును సుఖినో భవ. దీపారాధన ముహూర్త సుముహూర్తోస్తు.
ఇక్కడ మా పాప దీపం వెలిగిస్తుందండి. మా పాపకి అప్పుడప్పుడు వెలిగించే అలవాటు ఉంది కాబట్టి తను అగ్గిపుల్లను ఈజీగా వెలిగించగలదు. మా వాడికి అంతగా రాదండి, అందుకు వాళ్ళ చెల్లెని పిలిచి వెలిగించినారు, వెలిగించమన్నారు. తర్వాత విష్ణువి పన్నెండు నామాలు అయితే ఇక్కడ నేను చెప్తుంటే వాళ్ళు
ఓం కేశవాయ నమః.
ఓం కేశవాయ నమః.
చెప్పారండి.
ఓం నారాయణాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం విష్ణువే నమః.
ఓం విష్ణువే నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం దామోదరాయ నమః.
అయిపోయినాయి.
Put here one. Don't touch the man,
ఈ విధంగా కృష్ణాష్టకం అయితే చదివారండి. ఆ తర్వాత టెంకాయ కొట్టి హారతిద్దామని అనుకున్నారు. టెంకాయను ముగ్గురు కుస్తీ బట్టి కొట్టినారండి. అది ఎవ్వరికి పగలలేదు. లాస్ట్కు ఇంకా దాన్ని పక్కన పెట్టేసి పాలు ఇస్తే పాలును నైవేద్యంగా పెట్టి హారతిచ్చి సాష్టాంగ నమస్కారం చేశారండి పిల్లోళ్ళు. చాలా కష్టపడ్డారు టెంకాయను పగలగొట్టడానికి, అది పగలలేదు. ఇంకా పాలు నైవేద్యంగా పెట్టి ఈ విధంగానైతే హారతిచ్చి పూజనైతే ముగించారు. నిజంగా నాకైతే చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎన్నో పనికిరాని వీడియోలన్నీ యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈ వీడియోను చూసి ఒక్కరైనా ఇన్స్పైర్ అయ్యి ఒకరైనా ఒక్క పిల్లోడైనా నేర్చుకుంటే మంచిదే కదండి. అందుకు ఆ ఉద్దేశం ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోను పోస్ట్ చేయడం జరిగిందండి. ఇది ఇవాటి మా ఇంటి కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అండి. ఇక సాయంత్రం వరకు నేను ఏదన్నా ఒక పాయసము అట్లా చేస్తాను. పిల్లోళ్ళందరికీ పంచిపెట్టి కొంచెం సేపు భజనలు, తర్వాత పిల్లోళ్ళ కృష్ణుడి సాంగ్స్ పెట్టుకొని నృత్యము, నాట్యము అలా వాళ్ళకి ఇష్టం వచ్చిన స్టెప్లతో చేస్తే సరిపోతుందండి. అది చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇదండి వాటి మా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్. మా పండుగను మేము ఈ విధంగా జరుపుకున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.